హలో, ప్రైజ్ లార్డ్ అండి.
Praise Lord brother Ravi software Ramalapuram.
Praise lord brother.
Praise Lord. క్షీరసారమైన కార్యక్రమం స్వాగతం. సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
అయ్యగారు వందనాలండి.
వందనాలు బ్రదర్, చెప్పండి.
అయ్యగారు, అది రీసెంట్గా ఇద్దరు దైవజనుల మధ్య డిబేట్ ఒకటి జరిగింది అయ్యగారు. ఒకలేమో విగ్రహార్పితం తినొచ్చు, విగ్రహం వట్టిదే, దాంట్లో ప్రభావం ఏమి ఉండదని ఒక దైవజనుడు, మన విగ్రహార్పితం తింటే పాపం చేసినట్టే రక్షణ కోల్పోతామని ఒక దైవజనుడు, విగ్రహం వెనకాల దయ్యపు శక్తులు ఉంటాయని ఒక దైవజనుడు డిబేట్ జరిగింది అయ్యగారు. సో వీళ్ళని రిప్రజెంట్ చేస్తూ పెద్దలు కూర్చున్నారు. వాళ్ళు ఇద్దరు దైవజనులు ఇంతకు ముందు యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటూ ఒకళ్ళ సిద్ధాంతం మీద ఒకరు పరుష పదజాలంతో వీడియోలు పెట్టుకుంటూ పౌరుషంగా పెట్టుకుంటూ ఉన్నారు. తర్వాత వీళ్ళిద్దరూ డిబేట్కి ఉపక్రమించినప్పుడు వాళ్ళు ఎవరైతే పెద్దలు పిలిచారో ఆ పెద్దలను పిలుచుకుని వీళ్ళు డిబేట్ ఒకటి పెట్టారు అయ్యగారు. ఆ డిబేట్లో ఒకనొక పెద్ద అని వచ్చిన ఒక ఆయన అంటారు, సిద్ధాంతాలు ఏవైతే మనకెందుకు, ఎవరో సిద్ధాంతాలు వాళ్ళు బోధించుకుంటూ ఉంటారో, మనం ఇక్కడ తీర్పు తీర్చడానికైతే రాలేదు, నువ్వు కరెక్ట్ మేము కరెక్ట్ అని మాత్రం రిజల్ట్ మేము ఇవ్వము, అది మీకే వదిలేస్తున్నాం ప్రేక్షకులకి అన్నట్టు డిబేట్ జరిగింది అయ్యగారు. ఆ డిబేట్ కూడా ఎలా ఉందంటే, ఏదైతే ఇంతకు ముందు యూట్యూబ్ వీడియోలు ఒకరి మీద ఒకరు పెట్టుకున్నారో అలాగే జరిగింది. అతను సిద్ధాంతం అతను చెప్పుకున్నాడు, ఇతని సిద్ధాంతం ఇతను చెప్పుకున్నాడు. కడకి ఏదో కరెక్ట్, ఏది కరెక్ట్ అయింది వీళ్ళు తేల్చలేదు, అది ప్రేక్షకులకి వదిలేస్తామంటున్నారు, అందరూ కలిసి ఉండాలంటున్నారు. అంటే సంఘంలో ఒక యెజెబెల్ని కూడా, యెజెబెలు ఏదైతే ఉందో యెజెబెలు బోధ సమర్థించేది ఏ విధంగా ఏ దైవజనులు కానీ వాళ్ళు ఉన్నారో వాళ్ళతో కూడా మనం కలిసి ఉండాలన్నట్టుగా అది వచ్చిందేమో అని నా అభిప్రాయం అయ్యగారు.
అవును
మనం యెజెబెలు ఏదైతే నా ఇదేంటంటే, మనం ఏదైతే సిద్ధాంతం అది బైబిల్ ప్రకారం లేదు, రక్షణ చెడగొడుతుందనే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని ఖండిస్తూనే అవసరమైతే ఆ వ్యక్తి ఆ సిద్ధాంతం ప్రకారం ఆపోజిట్గా ఉన్న సిద్ధాంతం ప్రకారం నిలబడతాను నేను కరెక్ట్ కాదు అనుకుంటే అతన్ని అవసరమైతే సంఘంలోంచి కూడా, అంటే మనం శుభమని కూడా చెప్పొద్దు అని బైబిల్లో ఉంటది కదా అయ్యగారు, అలాగా మనం ఇచ్చేయాలి అని నేను అనుకున్నాను.
అవును.
కానీ అక్కడ పెద్ద ఏం చేశారంటే, మేము అందరం ఒకటే, ఒకరి మీద ఒకరు ఏం పెట్టుకోకూడదు, బయట వాళ్ళకంటే అన్యులకి ఇది వేరే రకంగా వెళ్తుంది కాబట్టి మనం కాంప్రమైజ్ అయిపోదాం అన్నట్టుగానే ఉన్నారు. కానీ ఎవరు కరెక్ట్ అనేది ఏమీ చెప్పలేదు. అది మీ అభిప్రాయం అంటే చెప్తారని నేను.
అది తప్పది. నేను మీ అభిప్రాయంతోనే ఏకీభవిస్తున్నాను. స్పష్టత ఇవ్వాలి, అటో ఇటో తేల్చాలి. కానీ ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి బోధలు వాళ్ళు చేసుకుంటారు. ఆ బోధలు పట్టించుకోకుండా మనం కలిసి ఉండాలి అనుకున్నప్పుడు మరి వీళ్ళు చర్చ కూర్చోవడం ఎందుకు? టైం వేస్ట్ కదా.
టైం వేస్ట్ అయ్యారు.
ఇది ఎట్లా ఉన్నదంటే, కర్మెలు కొండ దగ్గర బయలుదేవుడైతేనేముంది, యెహోవా దేవుడైతేనేముంది, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించండి. ఇప్పుడు అగ్ని రావాలంటే రాదు, కష్టం కదా, ఇటువంటివి మనం పెట్టుకోవద్దు, ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళు మొక్కండి, మనం కలిసిమెలిసి ఉందాం అని ఏలియా ప్రకటించినట్లున్నది ఇది. అట్లా ఏలియా ప్రకటించాడు కదా, అటో ఇటో తేల్చుకోమంటాడు.
అవును అయ్యగారు.
కనుక వీళ్ళు పెద్దల యొక్క ఆ ధోరణి తప్పుగా ఉంది. ఇది ఇక్కడ ఈ విగ్రహాలకు బలిగా అర్పించిన దాని సంగతి అంత పెద్ద వివాదమేం లేదు, బైబిల్లో తేటగానే రాయబడింది.
అవునయ్య గారు.
మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 4వ వచనం, మంచి హెడ్డింగ్ పెట్టి మరీ రాశాడు పౌలన్న. 8:4, మొదటి కొరింథీ 8:4.
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయం లోకమందు విగ్రహం వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము.
ఎంత బాగా చెప్పాడు. ఇప్పుడు మీరు అన్నారే ఒక బ్రదర్ విగ్రహంలో ఏమీ లేదు, విగ్రహార్పితంలో ఏమీ లేదని ఒక బ్రదర్ అన్నారని చెప్పారు కదా.
అవునండి.
ఇప్పుడు అదే మాట ఇక్కడ అంటున్నాడు.
అంటే ఏమీ లేదు కాబట్టి మనం విగ్రహం దగ్గరికి వెళ్ళినా ప్రాబ్లం ఉండదు, తినేసినా ప్రాబ్లం ఉండదు అంటే చెప్తున్నాడు.
వినండి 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 వినండి, నేను అన్ని ఇక్కడ ఉన్నాయి చదివి వినిపిస్తాను మొత్తం అల్టిమేట్గా. విగ్రహము వట్టిదే, ఆ విగ్రహం ముందు ఒక లడ్డూనో ఏదో పెట్టినంత మాత్రం దాని లోపలికి దేవుడు వచ్చేయడు, దయ్యం వచ్చేయదు, ఏ శక్తి రాదు అనే సంగతి చెబుతున్నాడు. విగ్రహము వట్టిది, ఒకడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని మనం ఎరుగుదుము అన్న తర్వాత 7, అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. అందులో ఏదో ఉన్నది అనే చాలామంది భ్రమలో బ్రతుకుతున్నారు.
ఓకే.
దేవుడు అంతర్యామి ఆత్మస్వరూపుడు అని ఇందులో ఏమీ లేదని ఆ జ్ఞానం అందరికీ లేదు. కొందరు ఇదివరకు విగ్రహములను ఆరాధించిన వారు, ప్రభు నమ్మకముందు విగ్రహాన్ని ఆరాధించిన వారు కాబట్టి తాము భుజించు పదార్థములు విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. వాళ్ళ మనసులో ఎంచుకోవడం. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. వీళ్ళ కాన్సెప్ట్ను బట్టి, అందులో ఉన్న పవర్ను బట్టి కాదు, వీళ్ళ కాన్సెప్ట్ను బట్టి వారి మనస్సాక్షి బలహీనమై అపవిత్రమవుతున్నది. 8, భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము అనేశాడు. తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రం వలన బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూచుకొనుడి. సామాజికంగా ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. నీవు జ్ఞానము కలిగిన వాడివి, విగ్రహంలో ఏమి లేదని నీకు తెలుసు, అందులో అక్కడ విగ్రహం ముందు పెట్టగా దాంట్లో ఏ శక్తి రాదని నీకు తెలుసు, గొప్ప జ్ఞానివి. నీవు విగ్రహాలయంలో భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచినట్లయితే వాడు బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహాలకు బలి ఇవ్వబడ్డ వాటిని తినటానికి ధైర్యం తెచ్చుకుంటాడు.
ఆ,
గనక ఆ విధంగా నీవు ఆ బలహీనుణ్ణి విగ్రహాలకు బలిచ్చిన వాటిని కూడా అది దైవార్పితం అనుకోని తినడానికి, ఆ దేవతను ఘనపరుస్తూ కూడా వాడు తినటానికి నీవే కారణమవుతావు. నువ్వు గొప్ప జ్ఞానివై ఉండి ఇంకొకరిని నీ జ్ఞానంతో పాడు చేస్తున్నావు అని అంటాడు.
ఓకే.
కాబట్టి ఏంటంటే అల్టిమేట్గా ఏంటంటే మనం తినకపోతే మంచిది అని అంటున్నాడు.
ఆ,
12, ఈలాగు సహోదరులకు విరోధముగా పాపము చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించుట వలనను మీరు క్రీస్తునకు విరోధంగా పాపము చేయువారగుచున్నారు. కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన యెడల నా సహోదరునికి అభ్యంతరము కలుగజేయకుండుటకై నేను ఎన్నటికీ మాంసము తినను, అంటే విగ్రహార్పితమైన బలి అర్పణము ఎప్పటికీ నేను తినను అని అంటాడు.
ఆ,
కనుక అల్టిమేట్గా మనము తినవద్దు అనే చెబుతున్నాడు.
ఆ,
అయితే ఒకవేళ అనుకోని విధంగా మనకు తెలియకుండా ఎవడైనా పెడితే తిన్నా మనకు ఏమి దోషం అంటది అంటాడు.
ఓ, ఆ,
10వ అధ్యాయంలోకి రండి. 10వ అధ్యాయం, 10వ అధ్యాయము 27వ వచనం.
ఓ,
అవిశ్వాసులలో ఒకడు మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తం ఏ విచారణయు చేయక తినుడి అన్నాడు.
ఆ,
అవిశ్వాసులు అంటే వాళ్ళు అన్యదేవతల ఆరాధకులే కదా, వాళ్ళు వడ్డించారు, మీరు సార్ ఇది ఎక్కడన్నా పెట్టి తెచ్చారా అనే విచారణ చేయొద్దు, వాడు ఏదైతే పెడతాడు తినేసే నువ్వు పర్లేదని అంటాడు.
ఆ, ఆ,
అయితే అతను పని కట్టుకుని చెప్పాడు అనుకో, ఇది బలి అర్పించబడ్డది అని చెబితే చెప్పిన వాని నిమిత్తం మీరు తింటాం మానేయండి, మనస్సాక్షి నిమిత్తం, ఎదుటివాని మనస్సాక్షి నిమిత్తం.
ఆ, ఆ,
ఎందుకంటే ఓహో మేము ఇలా చెబితే వీళ్ళు తినరన్నమాట, వీళ్ళ దేవుడు వీళ్ళను వేరు చేశాడు, ఇతర దేవతలకు అర్పించబడ్డవి వీళ్ళు తినరు గనక అన్ని విషయాల్లో సమాజంలో కలిసిమెలిసి ఉంటారు.
ఆ,
కానీ దైవారాధన విషయంలో వాళ్ళు నమ్మిన దేవుడే సత్యదేవుడు, మిగతావి కాదనే కాన్సెప్ట్ వాళ్ళకున్నదనే సాక్ష్యమైనా ఉంటుంది, అందుకు తినొద్దన్నాడు.
ఆ,
గనక ఇది ఎవడైనా చెబితే వాడి కొరకు తినొద్దన్నాడు తప్ప చెప్పకుండా అనుకోకుండా నేను మీ ప్లేట్లో ఏదో పెట్టేశాడు అనుకోండి, దాని గురించి మీరు పెద్ద బాధపడి సార్ ఇది చెప్పండి, ఇది ప్రసాదమా, ఎక్కడైనా పెట్టి తీసుకొచ్చారా దేవత ముందు, అలాగైతే మా ప్రభు కోప్పడతాడండి అన్నటువంటి ఆ భయము మనకు అక్కరలేదు.
ఆ,
యాక్చువల్గా వాస్తవికంగా మాత్రం నష్టం లేదు, కానీ సమాజంలో మన దేవుడు సర్వోన్నతుడు అని చూపించడానికి మనం తినొద్దు. అది పౌలు చెప్పే సారాంశం.
అదే
అనుకోకుండా తినేసామనుకో మన లోపలికి ఏమి దయ్యాలు రావు, దేవుళ్ళు రావు.
అదే గారు, అందులో నేను బలవంతుని కాబట్టి ఎవరో చూడకపోతే ఆ అవతలోడు పట్టుకొచ్చి పెడితే ఆడిని పొందుకోవడం కోసం నేను తినేస్తాను అంటున్నాడు.
ఇప్పుడు అతను తీసుకొచ్చి పెట్టేశాడు, ఇది ప్రసాదం అండి అని చెప్పకపోతే తినొచ్చు అంటున్నాడు పౌలు, చెబితే తినొద్దు అంటున్నాడు.
లేదు, అతను ఏమన్నాడంటే నేను అది బలహీనులు చెప్పాడు, నేను బలవంతుని కాబట్టి ఎవరో చూడకుండా నాకు పెడితే నేను ఒకవేళ అతను అవతలోడిని బాధ పెట్టకుండా నేను తినేస్తాను, అందులో ఉండదు కదా అని.
అదే తప్పు. మరి పౌలు అంటాడు మనం బలవంతులమే, జ్ఞానవంతులమే, కానీ మరి ఇచ్చిన వాడికి ఎలా తెలియాలి మన ప్రత్యేకత? మన దేవుని ప్రత్యేకత ఎలా తెలియాలి?
అదే గారు,
ఒక సాక్షి నిలపడానికి నువ్వు తినకపోతే మంచిది అంటాడు. ఇది సామాజికంగా ఒక ప్రత్యేకత చూపించడానికే తప్ప ఆ ప్రసాదంలో ఆధ్యాత్మికంగా గొప్ప శక్తి ఏదో ఉన్నదని మాత్రం బైబిల్ ఒప్పుకోదు.
అదే గారు,
ఆ మిఠాయి షాపులో లడ్డు ఎంతనో అక్కడ విగ్రహం ముందు పెట్టి తెచ్చిన లడ్డు కూడా సమానమే, అందులోకి ఏం శక్తులు చేయవు.
అదే అదే గారు. అయ్యగారు ఇంకొక విషయం ఏంటంటే అదే డిబేట్ లో వీళ్ళు మళ్ళీ ఏం చేశారంటే ప్రభు బలం తీసుకొచ్చి ఎవరైతే విగ్రహార్పితాన్ని సపోర్ట్ చేస్తాడో ఆ వ్యక్తి అంటున్నాడో ప్రభు బలలో ఆ రొట్టెలో కూడా ఏం లేదు, ఆ రొట్టె కూడా సామాన్యమైందే, జస్ట్ పవర్ యేసుక్రీస్తులో ఉంది కానీ రొట్టెలో లేదు అంటున్నాడు. రొట్టెలోని ద్రాక్షారసంలో పవర్ ఏమీ లేదు.
ఆఫ్ కోర్స్ అది వాళ్ళ అభిప్రాయం కావచ్చు, కానీ మొదటి కొరింథీ 10:16లో చాలా స్పష్టమైన మాటలతో చెప్పాడు కదా.
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకునుటయే కదా. మనం విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకునుటయే కదా.
అది ఈ రొట్టెను తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుట ఏ గదా అన్నాడు, కానీ సూచన ఏ కదా, సాదృశ్యమే కదా అనలేదుగా. కనుక అతనికి తెలియదు. ఆ సహోదరుడు ఎవరైతే మాట్లాడారో ఆయనకు పూర్తిగా జ్ఞానం లేదు. ప్రభురాత్రి భోజనమును తినేటప్పుడు ఇది ప్రభువు శరీరము అని వివేచించాలి. 11:29లో మొదటి కొరింథీ.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
ఆ సంధి విడగొడితే ప్రభువు శరీరమని అనేది విడగొడితే సంధి ప్రభువు శరీరము అని వివేచింపక తిని త్రాగువాడు.
అదే గారు ఇంకో మాట ఏమంటున్నాడంటే అది నిజంగా అందులో పవర్ ఉంటే కనుక అనేక మందికి రోగాలు వచ్చేసి పాటికి సంఘాలు సంఘాలు చచ్చిపోవాలి కదా, అందరూ బాగానే ఉంటున్నారు, ఎంతమంది అయోగ్యంగా తీసుకుంటున్నారు, అందరూ కరెక్ట్ గా తీసుకుంటున్నారు నాకు చెప్పండి అని చెప్పి వాదిస్తున్నాడు అతను.
ఏమో మరి వాళ్ళు ప్రభురాత్రి భోజనానికి ముందు మనం ఒప్పుకునే సమయం ఇస్తాం కదా, అప్పుడు దేవుడు వాళ్ళని క్షమిస్తున్నాడేమో, ఈయనకేం తెలుసు? అలాంటి ప్రమాదాలు జరగకుండానే ఒప్పుకోలు సమయం ఇస్తాం కదా తమ దోషాలు.
అదే అండి, అదే
అందుకొరకనే 28లో కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవాలి అని చెప్పాడు పౌలు భక్తుడు.
అదే అయ్యారు,
పరీక్షించుకుంటున్నారు, యేసు రక్తంలో స్నానాలు చేస్తున్నారు, దేవునితో సమాధానపడి పాల్గొంటున్నారు. ఈయనకేం తెలుసు వాళ్ళ అంతరంగంలో ఏం సాగుతుందో?
అదే అండి,
ఈయనకేం తెలుసు? ఈయన దేవుడా?
అదే గారు. అదే ఎవరో కదండి, అదే విపి రెడ్డిని జేమ్స్ అండి.
పర్లేదు, ఎవరైనా సరే లేఖనం మాత్రం ఒకటే.
అదే అండి వాళ్ళిద్దరు.
అదే గారు, మీరు చాలా సార్లు చెప్పారు మీ ప్రసంగాల్లో వాటిలో వీటి గురించి చాలా సార్లు చెప్పారు మీరు.
విపి రెడ్డి గారు ఏమన్నారు?
ఆయన అంటే ఈ ఆయన విగ్రహం తినేస్తే ఆయన బలవంతుడు అంటండి.
విపి రెడ్డి గారు ఏమన్నారు?
కాబట్టి ఆయన ఒకవేళ వేరే ఎవరో చూడకుండా ఒక అన్యుడు పట్టుకొచ్చిస్తే అన్యుడిని పొందుకోవడం కోసం, వాళ్ళ మనసును ఒప్పించకుండా ఉండడం కోసం తినేస్తాడంట. అందులో ఒట్టిదే కాబట్టి ఏముండదు కాబట్టి.
సరే సరే, అదే బైబిల్ చదివి వినిపించాను కదా.
అదే
పౌలైతే ఆయన చెబుతున్నాడు ఏంటంటే, మరి మనం బలవంతులము జ్ఞానవంతులము అయినప్పటికీ కూడా ఆ చెప్పిన వాడి మనస్సాక్షి కొరకు తినొద్దన్నాడు.
అదే అండి,
28 చూడండి. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పించబడిందని చెప్పిన ఎడల అట్లు తెలిపిన వాని మనస్సాక్షి నిమిత్తము తినకుడి.
అదే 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 కాదా అదే గారు.
వాడి మనస్సాక్షి కొరకు.
అక్కడ ఉన్న పెద్దలు కూడా అది కరెక్టో కాదు అని చెప్పి ప్రేక్షకులుగా వదిలేస్తాం, వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు, మీరిద్దరు కొట్టుకోకుండానే వాళ్ళిద్దరికి సంధి చేసినట్టు పెట్టారు అంతే డిబేట్.
అదే అంటే
అంతేగాని యెజెబెలు బోధనే సంఘంలో ఉండడానికి ఆహ్వానిస్తున్నట్టుగా అనిపించింది ఒకటి.
ఏలియా ఆత్మ లేని పెద్దలు వాళ్ళు.
అదే గారు,
అట్లాంటి వాళ్ళు సంఘాన్ని పరిపాలిస్తూ నడిపిస్తున్నందుకే ఇలా భ్రష్టు పట్టిపోయింది సంఘం.
అదే గారు.
ఓకే నాయన, God bless.
ఓకే గారు, thank you గారు, thank you very much.
Right brother.